మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. 2024 ఎన్నికలను వైసీపీ అధినేత జగన్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం తెలిసిందే. ఈ క్రమంలో ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో ప్రచారం విషయంలో స్పీడ్ పెంచారు. మొదట 4 ప్రాంతాలలో సిద్ధం సభలు నిర్వహించారు. ఆ తర్వాత మార్చి నెలాఖరున మేమంతా సిద్ధం పేరిట బస్సు యాత్ర నిర్వహించడం జరిగింది. ఏప్రిల్ 24 వరకు బస్సు యాత్ర సాగింది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు సాగిన ఈ బస్సు యాత్ర వైసీపీ క్యాడర్ లో జోష్ నింపింది. బస్సు యాత్ర ముగించుకున్న అనంతరం ఏప్రిల్ 25వ తారీఖు పులివెందులలో CM Jagan నామినేషన్ వేశారు. ఇదిలా ఉంటే ఇప్పుడు మళ్లీ విడత ప్రచారానికి జగన్ సిద్ధమయ్యారు. ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఖరారు చేయడం జరిగింది. విషయంలోకి వెళ్తే ఈ నెల 28 నుంచి రాష్ట్రవ్యాప్తంగా పర్యటన చేయనున్నారు. ప్రతిరోజు 3 అసెంబ్లీ నియోజకవర్గాలలో బహిరంగ సభలు నిర్వహించనున్నారు. ఈ నెల 28న ఉమ్మడి అనంతపురం జిల్లా తాడిపత్రి, నెల్లూరు జిల్లా వెంకటగిరి, కందుకూరులో బహిరంగ సభలు నిర్వహించనున్నారు. ఈ నెల 29న చోడవరం, పి గన్నవరం, పొన్నూరులోనూ సభలు నిర్వహించనున్నారు. ఆ తర్వాత 30వ తారీఖున కొండపి, మైదుకూరు, పిల్లేరులో సభలు జరగనున్నాయి. మే 1వ తారీఖు బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరులో బహిరంగ సభలు నిర్వహించనున్నారు. ఈ మేరకు పార్టీ క్యాడర్ రూట్ మ్యాప్ తయారు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.